సుబ్బరామరెడ్డి గారి పాత్ర నిజంగా చాలా కీలకమైనటువంటిది. ఆయన నామినేషన్స్ వేసిన దగ్గర నుంచి ఎన్నికల ప్రక్రియ 7వ తేదీ పోలింగ్ రాత్రి 6 గంటలకు పూర్తయ్యే వరకు కూడా మా అభ్యర్థులు వెన్నంటూ ఉండి ఆయన మాకు మనోధైర్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని కలుగజేసేలాగా ప్రచారం కూడా చేసుకోలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు అన్నటువంటి భావన రాష్ట్ర సీమాంధ్ర వ్యాప్తంగా ఉంటే, విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ముఖ్యంగా సుబ్బరామరెడ్డి గారి పాత్ర నిజంగా మేమందరం కూడా ఆయనకి రుణపడి ఉంటాం. యాజ్ ఫార్ యాజ్ ద్రోణంరాజు శ్రీనివాస్, నేను కానీ వారు కూడా రమణ కుమార్ గారు కానీ ఇతర అభ్యర్థులు అందరం కూడా వారు ఎంతో ప్రోత్సహించి మీకు ఎందుకు మీరు ముందుకు వెళ్ళండి, జయాపజయాలన్నది తర్వాత విషయం, కానీ కాంగ్రెస్ వాదులుగా మీరు పోటీ చేస్తున్నారంటే కష్టమైనటువంటి పరిస్థితిలో మీ వెన్నంటే నేను ఉంటానని చెప్పి ఆయన నిలబడి ఆఖరి రోజు వరకు కూడా ఉండడం అన్నది ఆయనకి మేము హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం మీ ద్వారా.